ఈరోజు లైబ్రరీకి వచ్చాము. లైబ్రరీలో అసలు ఒక వ్యక్తి, ఒక నిరుద్యోగ వ్యక్తి ఇక్కడ ఉన్నాడు. మరి అసలు నిరుద్యోగ వ్యక్తి అసలు ఏమనుకుంటుండో, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ, లైబ్రరీ తెరుస్తున్నారా తెరవట్లేదా, మనం అతని మాటల్లో తెలుసుకుందాం. సార్ చెప్పండి, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది సార్? ఇక్కడ లైబ్రరీ తెరుస్తున్నారా రెగ్యులర్గా?
లైబ్రరీ అనేది సరిగా రెగ్యులర్గా తీయట్లేదండి. సో ఆ నిరుద్యోగులు ఇక్కడ ఉన్నటువంటి భూపాలపల్లి జిల్లాలో ఇది జిల్లా లైబ్రరీగా ఉంది. కాకపోతే దీనికి ఒక అసలు ఎక్కడ లైబ్రరీ ఎక్కడ ఉంది అనేది కూడా ప్రశ్నార్థకంగా ఉంది. ప్రజలకు అసలు తెలియట్లేదు. సో దీన్ని ఉపయోగించుకునే పరిస్థితిలో లేరు. ప్లస్ దీనిలో ఉన్నటువంటి ఉద్యోగులు సరైన టైంకి రాకపోవడం వల్ల బుక్స్ అవైలబుల్గా లేవు. ఉన్న బుక్స్ అవైలబుల్గా ఉన్న బుక్స్ని కూడా బ్యాగ్లో పెట్టేసి అవి తీయమంటే తీయట్లేదు. ప్లస్ వచ్చే వాళ్ళకి ఇవ్వమని చెప్పారంటే అవి దానికి ర్యాక్స్ లేవు అవి అంటున్నారు. పనికిరాని బుక్స్ ఏమో ర్యాక్లో పెడుతున్నారు, పనికొచ్చే బుక్స్ ఏమో బ్యాగులలో ప్యాక్ చేసి పక్కకు పడేస్తున్నారు అంటున్నారు. కనీసం ఫర్నిచర్ లేదు, వచ్చిన వాళ్ళు కూర్చొని చదువుకోవడానికి ఫెసిలిటీస్ లేవు, ఓ వాటర్ ఫెసిలిటీ లేదు, వాళ్ళు ఎప్పుడు వస్తారో తెలియదు. మరి దీనికి జాయింట్ కలెక్టర్ గారు మరి దీనికి ఇన్ఛార్జిగా ఉన్నారని చెప్పి తెలిసింది. మరి వాళ్ళు ఒక రకంగా చూసి ఇక్కడ ప్రాబ్లమ్స్ ఏంటి కొంచెం తెలుసుకొని ఈ ప్రాబ్లమ్స్ సమస్యలు పరిష్కరించాలని చెప్పి అనుకుంటున్నాను. ప్లస్ అదేవిధంగా ప్రభుత్వం ఈ మధ్య వెను వెంటనే నోటిఫికేషన్లను ఇవ్వడం జరుగుతుంది. సో నిరుద్యోగులు ఈ సంవత్సరం నిరుద్యోగ ఉద్యోగ సంవత్సరంగా నామ సంవత్సరంగా మనం అనుకుంటున్నాం. సో అలాంటి టైంలో ఈ లైబ్రరీ అనేది వాళ్ళకి మంచిగా ఉపయోగపడాలి. నాలాంటి వాళ్ళకి అంటే నేను కూడా ఒక నిరుద్యోగిని, చదువుకుందామని చెప్పి అనుకుంటున్నా. కానీ ఇక్కడికి వస్తే పరిస్థితులు అంతా చాలా దారుణంగా ఉన్నాయండి. ఇక్కడ అసలు బుక్స్ లేవు, ఏం లేదు. జస్ట్ ఓన్లీ ఒక న్యూస్ పేపర్ అనేది పెట్టేశారు.
అంటే ఇక్కడ ఈరోజు అంటే ఇలా ఉంది. మరి రోజు ఇక్కడ లైబ్రరీయన్ గారు ఉంటున్నారా, వస్తున్నారా? అసలు ప్రతి డోర్కు లాక్ చేసి ఉంది.
అసలు
ఇక్కడ ఎవరు ఇంకా ఇప్పుడు నేను వచ్చి 1 అవర్ అవుతుంది. ఇప్పుడు మీరు ఇంతకుముందు ఇప్పుడే వచ్చారు కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నా, ప్రతి డోర్కు లాక్ చేసే ఉంది. మరి ఈ లైబ్రరీ ఉన్నట్టా లేనట్టా? అసలు
ఆమె రెగ్యులర్గా రావట్లేదండి. ఆమె ఎప్పుడు వస్తుందో అసలు ఎవరికి తెలియట్లేదు.
టైం పంక్చువాలిటీ అనేది మెయింటైన్ చేయట్లేదు.
అసలు ఒక సమయం టైం పంక్చువాలిటీ లేదు. ఆమె టైం వచ్చే ఆమె వచ్చిందే టైము, ఆమె వెళ్ళిందే టైము. సో మరి దీని మీద అధికారులు స్పందించి దీని మీద చర్యలు తీసుకొని నిరుద్యోగులకి ఉపయోగపడేటట్టుగా లైబ్రరీని చేయగలరని చెప్పి నేను భూపాలపల్లి నిరుద్యోగిగా నేను కోరుకుంటున్నాను.
Thank you.